ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిషులు రత్న జ్యోతిష సామ్రాట్ చింత రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు గురువుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు పితృదేవ భవ ఆచార్య భవ గురుగారు మే పద్దెనిమిదో తారీఖున మనకు రాహు కేతువు రెండు గ్రహాలు కూడా వాటి స్థానాన్ని మార్చుకున్నాయి గ్రహ మార్పు జరిగింది ఈ గ్రహ మార్పు కారణంగా ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది మంచి ఫలితాలు ఎవరికి ఉన్నాయి ఎవరు బాగా జాగ్రత్తగా ఉండాలి ఈ గ్రహ మార్పు ఎంతకాలం ఉండబోతుంది గురుగారు ఈ మే నెలలో జరిగినటువంటి రాహుకేతుల యొక్క గ్రహ మార్పు ద్వాదశ రాసుల్లో ఎలాంటి ఫలితాన్ని చూపిస్తుంది మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము ఇందులో ప్రధానంగా మేషము కన్య వృషభము ధనస్సు ఈ మూడు రాశుల వాళ్ళకు చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి సంపూర్ణ ఫలితాలు శుభ ఫలితాలు ఉంటాయి అదేవిధంగా తీసుకుంటే తుల తర్వాత మిథున రాశి తర్వాత ఈ జాతకులకు మధ్యస్థంగా ఉంటుంది మిగిలిన రాశులకు అధమ ఫలితం చెప్పచ్చు ఎందుకంటే ఇట్లా స్థానాధిపత్యం చూడాల్సి వస్తుంది అందులో ఆలోచించి చెప్పాలి మిగిలిన రాశికి అధమ ఫలితము మేషరాశి వాళ్ళకు లాభంలో రాహు ఉండడం వల్ల నెట్వర్క్ సర్కిల్ పెరుగుతుంది నెట్వర్క్ అంటే పదకొండు నెట్వర్క్ స్నేహితులు జ్యేష్ఠ సోదర సోదరులు వీళ్ళ అన్నలు అక్కలు వీళ్ళు ఎవరైనా విదేశాలకు వెళ్ళండి వెళ్ళచ్చు ఏదైనా సడన్గా లక్ కలుగుతుంది స్నేహితులు స్నేహితులు ఎవరైనా వీళ్ళకి మంచి బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా సెటిల్ వీళ్ళకి ఏదైనా సపోర్ట్ కావచ్చు వీళ్ళు కొత్త కొత్త స్నేహ పరిచయాలు పెరుగుతాయి ఇట్లా నెట్వర్క్ అంటేనే మనకు పరిచయాలు పెరగడం అర్థం అదేవిధంగా బ్రాండెడ్ మొబైల్ కొనేదానికి అవకాశం ఉంటుంది నెట్వర్క్ అంటే మొబైలే కదా మన ఎవరితో నెట్వర్క్ అవ్వాలంటే మొబైలే ఇంటర్నెట్ అంటే రాహువే దాని ద్వారా లాభం ఉంటుంది ఎవరైనా మంచి ఇంజనీరింగ్ చదువుకునేసి మంచి జాబ్ కోసం ట్రై చేస్తే వీళ్ళ టాలెంట్కి తగినటువంటి టాలెంట్ కన్నా మించినటువంటి శాలరీ రావడం ఏమైనా జరుగుతాయి అంటే వీళ్ళ టాలెంట్ అనేది అక్కడ ప్రూవ్ అవుతుంది ఇప్పుడు బీటెక్ చదవాలంటేనే అది మొత్తము దీనికి టెక్నాలజీ సంబంధించి ఉంటుంది టెక్నాలజీ కొత్త టెక్నాలజీ అంటేనే రాహు ఓకే ఈ గ్రామార్కు ఎంతకాలం ఉంటుంది గురువు గారి పద్దెనిమిది నెలలు ఉంటుందండి కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి వృషభ రాశి వాళ్ళకు వృషభ రాశి వాళ్ళకు కర్మస్థానంలో రాజ్యస్థానంలో రాహువు విశేషంగా యోగిస్తాడు అందరూ మూడు ఆరు పదకొండు అనుకుంటారు కానీ మూడు ఆరు పదిలో కూడా యోగిస్తాడు వీళ్ళ యొక్క చేస్తున్న పనులు మల్టిపుల్ అవుతాయి ఉదాహరణకు ఒక హోటల్ ఉంది అనుకోండి రెండు మూడు బ్రాంచెస్ వచ్చేస్తాయి రెండు మూడు బ్రాంచెస్ ఎట్లా వస్తాయి వీళ్ళ దగ్గర డబ్బు కూడా ఉండదు మరి ఎట్లా వచ్చేస్తాయి ఇంకో హోటల్ లాస్లో ఉంటుంది వీళ్ళు సక్సెస్లో ఉంటారు నువ్వు నాకు ఒక రెండు మూడు పేమెంట్లు ఇవ్వు కొద్దిగా ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసుకో రెండు మూడు పేమెంట్లు ఇవ్వు అని వీళ్ళు ఒక టైం ఇస్తారు వీళ్ళు అడుగుపెట్టుకుని సక్సెస్ అవుతుంది అట్లాగా మా హోటల్ కూడా తీసుకో అని చెప్పి ఇద్దరు ముగ్గురు ఇచ్చేస్తారు లాస్ట్లో ఉన్నవాళ్ళు ఇతనికి ఏదైనా ప్రయత్నిస్తే కూడా తక్కువ ఇంట్రెస్ట్ డబ్బులు దొరుకుతుంది అట్లా హండ్రెడ్ మల్టిఫుల్ అవుతుంది వీళ్ళు చేసే పని ఆదాయాలు పరిచయాలు అన్నీ మల్టిఫుల్ అవుతాయి కర్మస్థానం కాబట్టి చేసే పని అట్లా అవకాశాలు మల్టిఫుల్గా వస్తాయి పదో ఇంట్లో రాహు జన్మ జన్మజాతకరీత్యా ఏ లగ్నమైనా పర్లేదు ఫ్యూచర్లో వన్ ఫైన్ డే సెలబ్రిటీ స్థాయికి వెళ్ళిపోతారు సడన్గా డెవలప్ చేసేటువంటి నాన్నట్టు ఇది ఒక పిడుగుబడినట్టు వృషభ రాశి ఆ ఉంది ఇక కన్యా రాశి వాళ్ళు కన్యారాశి వాళ్ళకు రాహు ద్వితీయ స్థానంలో దశమ స్థానంలో ఆరవ స్థానంలో తన నక్షత్రాలు కలిగి ఉన్నాడు కాబట్టి ఇక్కడ కేంద్ర స్థానము కుటుంబ స్థానము శత్రుస్థానము మూడు స్థానాలు మంచివే కన్యారాశి వాళ్ళకు వచ్చి ఆరో ఇంట్లో ఉన్నాడు స్వస్థానంలో కాబట్టి ఇక్కడ వీళ్ళకు ఆరో ఇల్లు అంటే శత్రు రోగ రుణాలు ఇవన్నీ హరించకపోతాయి ఆరో ఇంట్లో రాహు ఉండగా పుట్టిన వాళ్ళకు శత్రువులు ఉండరు అది రూల్ వాళ్ళతో పెట్టుకుంటే అవతల క్లోజ్ రాహు అంటే ఇంకా నిర్జించేస్తాడు ఎప్పుడన్నా రాహు ఆరో ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి లాయర్ అయినంటే మాత్రం ఆ పక్క ఎంత పెద్ద లాయర్ ఉన్నా సరే ఇతను జయించలేడు లాయర్ వృత్తి లేదు పోలీసుగా ఉన్నా లేదు దొంగగా ఉంటే కూడా అతను పోలీసులు పట్టలేరు పోలీసుకుంటే ఎంత పెద్ద దొంగని పడేస్తాడు లాయర్గా ఉంటే వాళ్ళు జయించేస్తారు అదే ఆరో ఇంట్లో రాహు ఉంటే వాళ్ళు కోర్టుకి వెళ్ళాలంటే వాళ్ళకి వాళ్ళు వాదించుకునే కేసు జయించేస్తారు అంటే జయమే తప్పితే అపజయం ఉండదు ఆ స్థానంలోకి కన్యారాశి వాళ్ళకు రాహు వచ్చాడు వీళ్ళకు ఈ పద్దెనిమిది నెలల సమయము అద్వితీయమైనటువంటి విజయ పరంపర కొనసాగుతుంది శత్రు శత్రురోగణలో ఏమి ఉండవు శేషమే ఉండదు అలా ఉంటుంది కాస్త జాగ్రత్తగా ఉండాలంటే ఏ రాశిలో వాళ్ళు బాగా జాగ్రత్తగా ఉండాలి గురువు గారు బాగా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి కర్కాటకం అష్టమ స్థానంలో ఉన్నాడు సింహం సప్తమ స్థానంలో ఉన్నాడు అదేవిధంగా మీనరాశి వే ఉన్నాడు వీళ్ళు అదేవిధంగా మకర రాశి ద్వితీయంలో ఉన్నాడు వృష్టిక రాశికి అష్టమంలో ఉన్నాడు తులారాశికి ఐదో ఇంట్లో మధ్యస్థంగా ఉంటుంది ఏమి ఇబ్బంది ఏం లేదు నష్టం చేయడు కాబట్టి ఈ రాసుల వాళ్ళు రాహు కారకత్వాలు అనేటువంటి ముల్లంగి తినకూడదు రాహుకి ముల్లంగి అనేటువంటి నెడ్డ దుంప వస్తుంది అదేవిధంగా సేమియా ఉప్మా నూడిల్స్ ఫుడ్ జాంగ్రీ జిలేబీ అదేవిధంగా బూంద్ జాంగ్రీ జిలేబీ మురుకులు అంటే జంతికలు లాంటివి తినకూడదు చైనీస్ నూడిల్స్ మ్యాగీ నూడుల్స్ లాంటివి తినకూడదు పాములు మెలుకలు మెలుకలు ఉన్న డ్రెస్సులు వేయకూడదు అదేవిధంగా పాముల్లాగా మెళకలుగా ఉన్న వాచ్లు కట్టకూడదు బ్యాండేజ్లు ఉంటారు అవి కట్టకూడదు పాములాగా ఉన్నవి అదేవిధంగా స్నేక్ సంబంధించిన షార్ట్ వీడియోస్ పెద్దగా చూడకూడదు అంటే ఆ బ్రీతింగ్లోకి వెళ్ళకూడదు ఒకవేళ జంతికలు తినాలంటే ముక్కలు ముక్కలు చేసి మళ్ళీ తినచ్చు డైరెక్ట్గా కురకూడదు వీటిని దానం ఇవ్వచ్చు పొట్లకాయ తినకూడదు పొట్లకాయ ముల్లంగి తినకూడదు వీటిని దానం వేయచ్చు సేమే ఉప్మా చేసిన ఉప్మాని దానం చేయొచ్చు అంటే అటువంటి రూపాన్ని మనం చూసినా లేకపోతే ఆహారంగా తీసుకున్నా కూడా అందరికీ కలిసి రాదు అంటారు రాదు ఇప్పుడు మన మస్కిటో కాయలు ఉంటుంది మస్కిటో కాయలు ఎలా ఉంటుంది పాములాగానే చుట్టుకుంటుంది సార్ రాహుకాదులు వెనుక్కే తిరుగుతారు ఈ కాయలు కాలిస్తే వెనక్కి నుంచే కలుతుంది దాని తల వచ్చేకటి మొదట్లో ఉంటుంది అంటే ఈ బస్ స్టాండ్లో రైల్వే స్టేషన్లో అక్కడక్కడ కొంచెం ఎడారిలాగా ఉన్న ప్రాంతాల్లో కొంతమంది గుడారాలు వేసుకుని సంచార జాతులు వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఆ మస్కకాయలు తీసుకునే స్తోమత కూడా ఉండదు వాళ్ళ దోమలను పడుకుని తట్టుకుంటూ ఉంటారు అంటే ఈ రాహుకేతులు కీటక గ్రహాలు సర్పము కూడా కీటక గ్రహాలు వాళ్ళు కూడా కీటకాయలు ఈ జట్టుకాయలు వాళ్ళకి పంచవచ్చు వాళ్ళ అన్న మీద జమ్మని పెద్ద కాల్చేస్తారు దోషం పరిహారము సో రాహుకేతుల యొక్క అనుకూలత కోసం ఈ విధంగా చేసుకోవాలి నైట్ వాచ్మెన్స్ గురకాయలు అంతా కూడా దోమలో కూర్చుంటారు వాళ్ళకి ఒక జట్టుకాయలు తీస్తే నమస్కారం దాన్ని కాల్చేస్తారు దీన్ని డైరేకంగా బూడిద చేస్తున్నారు సర్పదోషం నివారణ ఏదేదో లాజికల్గా చెప్పేస్తున్నాడు ఈయన బాగా అనుకోవచ్చు నమ్మకం లేకపోతే చేయొద్దండి నాకేది ఇమ్మని చెప్పడం ఇది మీరు పరిహారాలు చేసుకోండి ఇచ్చి చూస్తే మీకే తెలుస్తుంది బర్న్ అవుతుంది అది కాబట్టి ఈ సత్సంబంధమైన కూరగాయలు తత్సంబంధమైన ఆహారము తత్సంబంధమైన వస్త్రధారణ నిర్దిస్తే సరిపింది ఇంక వేరే నేర్చుకోవచ్చు అదేవిధంగా ఈ సర్పదోషం ఉన్నవాళ్ళు నాగరాజు నాగరాణి ఇట్లా నాగా నాగా అని శబ్దం ఉన్నవాళ్ళు ఫ్రెండ్స్గా ఉంటే న్యూట్రల్గా ఉంటే మంచిది వాళ్ళేం చేశారు వీళ్ళను గ్రహం యొక్క వ్యతిరేకత ఎక్కువ ఉన్నప్పుడు అదే పేరుతో శేషుబాబు ఆదిశేషుడు ఇట్లా పేర్లు ఉంటాయి సర్ప సంబంధం టైటిల్స్ ఉన్న వాళ్ళతో న్యూట్రల్గా ఉంటే చాలు వాళ్ళని వ్యతిరేకించమని నాకు నాకేదో రాహు బాలేదు నీతి నేను దూరంగా ఉన్నాను ఇంత చెప్పాలని అవసరం లేదు నాగవేణి ఇంకా ఈ రాహుక్రేతు యొక్క గ్రహాల అనుకూలత కోసం దైవారాధన విషయంలో ఏ భగవంతుని ఎక్కువ ప్రారంభించాలి రాహుకేతువులకి గ్రామ దేవతను ఆరాధిస్తే రాహు కంట్రోల్ అయిపోతాడు గ్రామదేవత లేదా దుర్గాదేవి దేవుకి వెళ్ళచ్చు దుర్గాదేవి అందులో వాళ్ళ గ్రామ దేవత ఉంటుంది కదా గ్రామ దేవతలకు భయంకరంగా ఉంటాయి తలలు పెద్ద పెద్ద కండ్లు నాలుగోలు తెరుచుకుంటారు రాహు అంటే తల రాహు కూడా భయంకరంగా ఉంటాడు గ్రామ దేవతను ఆరాధించడం వల్ల రాహు కంట్రోల్ అయిపోతాడు సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల కేతు కంట్రోల్ అయిపోతాడు గ్రామదేవతలు ఆశించేది ఏముంది కొబ్బరికాయలు నిమ్మకాయలు గుమ్మడికాయలు బెల్లంతో చేసినటువంటి పెసరపప్పు పచ్చి బియ్యం పాలు వేసినటువంటి పొంగలి ధూపము అప్పుడప్పుడు ఒక చీర సార ఇంత మనం కొనుక్కొని చేయగలిగినవి చక్కగా ఆరాధన చేస్తూ ఉంటుంది అమ్మవారి ఎరిగలతో వస్తూ ఉంటుంది రాహు అనేవాడు కంట్రోల్ అవుతూనే ఉంటాడు నువ్వు వెళ్ళొద్దు అక్కడికి అంటూ ఉంటాడు రాహు నువ్వు వాడికి పోతే నేనేం నేను మనం సదా వెళ్ళాలి మన గ్రామ దేవత మనకు రక్ష సుబ్రహ్మణ్య ఆరాధన సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలంటే సర్పరూప సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించకూడదు మళ్ళీ మానవ రూప సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి ప్రతి శివాలయంలో సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఉంటాడు అక్కడ అక్కడ వెళ్ళి కూర్చోవచ్చు మన వయసు ఎన్ని నిమిషాలు నిమిషాలు కూర్చు మన ఎన్ని సంవత్సరాలు అన్ని నిమిషాలు కూర్చోవచ్చు సుబ్రహ్మణ్య రావాల సౌకరం వినొచ్చు కంద షష్ఠి కవచం కంద గురు కవచం వినొచ్చు శక్తి ఉంటే తిరుచందూరు వెళ్ళి రావచ్చు ఆటోమేటిక్గా కేతుగ్రహం కంట్రోల్ అవుతుంది అదేవిధంగా కేతుగ్రహం కంటలకి రాహు యొక్క సింబుల్ చేటాకారం చేట కేతు యొక్క సింబుల్ జెండా ఫ్లాగ్ ఈ కాషాయం జెండాలు ఉంటాయి కేతు వంటిని సన్యాసులు వాళ్ళు కట్టేది కాషాయము కాషాయంలో జెండాలు ఉంటాయి శివపార్వతుల జెండా ఓంకారము స్వస్తిక్ లాంటి దైవ సంబంధం జ సింబుల్స్ ఉంటాయి శివాలయ శివాలు సారీ పైన జెండాలు కట్టా అవసరం చాలు ఏదైనా కొబ్బరికాయ నైవేద్యం పెట్టి ఒక జెండా కడుతూ ఉంటే చాలు కేతు అయిపోతాడు కాబట్టి ఆ ఉలవలు మినుములు దానమిస్తారు మినుములు రాహుకి ఉలవలు కేతుకి ఇస్తే చాలు ఇప్పుడు రాహు కలిసినప్పుడు గ్రే కలర్ సిమెంటు కలర్ లాగా ఉంటుంది గ్రే గ్రే రిలేటెడ్ వాడకూడదు సిల్వరు వాడకూడదు కలర్ ఆఫ్ ఎక్కువగా తీసుకోకూడదు కేతు ఉంటే రెండు మూడు కలర్ మిక్స్ అయితే మల్టీ కలర్స్ ఉన్నటువంటి డ్రెస్సులు నేను చేస్తే చాలు ఏ రోజు ఎక్కువగా వేసుకోవాలి అవి వేసుకోకూడదు అది వేసుకోవాల్సిన చెప్పారు కదా ఇవే గ్రే గ్రే రిలేటెడ్ వేసుకోకూడదు సిల్వర్ కలర్ వేసుకోకూడదు పాములాగా మెళకలు మెళకులు ఉన్న డిజైన్లు వేసుకోకూడదు అదే కేతుకి మల్టీ కలర్స్ ఉన్న షర్ట్లు డిజైన్లు వేసి వేయకూడదు ఈ కలర్స్ ఇవిలా కాకుండా ప్లెయిన్గా ఉన్నవి లేత రంగులు వేసుకోవచ్చు ఆఫ్ వైట్ బేబీ రోజు బేబీ గ్రీను లైట్ బ్లూ ఇటువంటివి వేసుకోవచ్చు ఈ ఈ సర్ప సంబంధం చెప్పే ఒక ఐడియా వస్తుంది అందరికి కూడా ఇటువంటివి కొంచెం గురంగ పెట్టే చాలు రాహు కేతు ఈ రెండు గ్రహ మార్పుల వల్ల ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది ఎవరు జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి మీ మాటలో చాలా బాగా వివరించారు ధన్యవాదాలు గారు ధన్యవాదాలు